తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు అంతులేని నష్టాన్ని మిగిల్చాయి. విజయవాడ, ఖమ్మం సిటీస్లో ప్రజలు సర్వస్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. మరోవైపు పంటల్ని వరదలు ధ్వంసం చేయడంతో రైతన్న తీవ్రంగా నష్టపోయాడు.
తెలుగు రాష్ట్రాల్లో వరదలు విధ్వంసం సృష్టించాయి. అపార ఆస్తి నష్టం సంభవించింది. ముఖ్యంగా వేల కిలోమీటర్ల రోడ్లు ధ్వంసమయ్యాయి. వందలాది వాహనాలు నీట మునిగాయి. ఇళ్లల్లోకి నీరు చొరబడడంతో సర్వస్వం కోల్పోయి జనం రోడ్డున పడ్డారు. వరదల కారణంగా ఏపీలో వేల కోట్ల ఆస్తి నష్టం సంభవించింది. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. మొత్తం వరదంతా లాగేసిన తర్వాత ఏర్పడిన బురద కడుక్కోవడం కూడా కష్టమైన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఖమ్మంలోనూ ఇదే పరిస్థితి ఉంది. సర్వస్వం కోల్పోయిన ప్రజలు తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇక రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. అప్పు చేసి పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేయగా అవన్నీ వరదల్లో కొట్టుకుపోయాయి. పంట పోగా పొలాల్లో ఇసుక మేటలు వేశాయి. వాటన్నింటినీ తొలగించాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులున్నాయి. దీంతో ఏం చేయాలో తెలియక రైతన్నలు ఆందోళన చెందుతున్నారు.